ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, National Water Development Agency నుంచి మనకి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్కి ఎవరైతే 10th class pass అయి ఉంటారో ప్రతి ఒక్కరూ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. లోయర్ డివిజనల్ క్లర్క్కి దానికి సంబంధించి మనం ఈ నోటిఫికేషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి, అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనం ముందుగా 10th class పైన పోస్టులు కానీ మనం చూసుకున్నట్లయితే లోయర్ డివిజనల్ క్లర్క్కి సంబంధించి మొత్తంగా మనకి 33 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మీకు స్టార్టింగ్ జీతం అనేది 24,000 వరకు ఉంటుంది, అన్ని రకాల అలవెన్స్ కలుపుకొని. ఏజ్ చూసుకున్నట్లయితే 18 నుంచి 27 సంవత్సరాల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మీరు 10th class pass అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే మినిమం స్పీడ్, టైపింగ్ స్పీడ్ అనేది 30 పదాలు ఇంగ్లీష్లో టైప్ చేసే సామర్థ్యం ఉండాలి, లేకపోతే 25 పదాలు హిందీలో టైప్ చేసే సామర్థ్యం ఉండాలి. సో 30 పదాలు అంటే అంత పెద్ద కష్టమేం కాదు. సో మీరు కొంచెం ఒక నెల లేదా ఒక 45 డేస్ మీరు కష్టపడితే ఖచ్చితంగా మీరు ఈ 30 వర్డ్స్ అనేది టైప్ చేయొచ్చు. అలాగే మనం జూనియర్ ఇంజనీర్కి సంబంధించి 25 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఎవరైతే డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేస్తుంటారో వారందరూ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ శాలరీ అనేది 40,000 వరకు ఉంటుంది. ఏజ్ చూసుకున్నట్లయితే 18 నుంచి 27 సంవత్సరాల అభ్యర్థులు ఎవరైనా ఏపీ అండ్ తెలంగాణ సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే చూడండి, ఇక్కడ essential qualification diploma in civil engineering only చూడండి. అలాగే డిజైబుల్ క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదండి మనకి. అలాగే జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం మనకి 7 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఎవరైతే బీకామ్ చేస్తుంటారో డిగ్రీలో, సో వాళ్ళు ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది మనకి అవసరం లేదు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 పోస్టులకు సంబంధించి చూసుకున్నట్లయితే 8 పోస్టులు ఉన్నాయన్నమాట, 8 పోస్టులు ఉన్నాయి. కాకపోతే చూడండి, ఇక్కడ దీనికి సంబంధించి స్టెనోగ్రాఫర్ షార్ట్ హ్యాండ్ టైపింగ్ అనేది వచ్చి ఉండాలి. సో అది ఉన్న వాళ్ళు మాత్రమే దీని గురించి చదువుకోండి. దీనికి మనం చివరగా ఆన్లైన్లో ఫిబ్రవరి 22 లోపు మనం దీనికి ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఫీజు అనేది మనకి 650 రూపాయలు అనేది ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అదర్స్ అలాగే ఓబీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు 450 రూపాయలు అనేది ఫీజు అనేది ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది అనమాట. ఎస్బీఐ కార్డు ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా, లేకపోతే క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా మనం పే చేయొచ్చు. ఎగ్జామినేషన్ అనేది ఒకసారి చూడండి, మనం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి రాయాల్సిన అవసరం లేదు. మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది హైదరాబాద్లో ఉంది. సో ఏపీ అండ్ తెలంగాణ వారు హైదరాబాద్ సెంటర్ ఎంపిక చేసుకోవచ్చు అనమాట. సో వివిధ భారతదేశంలో ఉన్న వివిధ నగరాల్లో ఈ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేస్తారో సో వచ్చిన అప్లికేషన్స్లో మార్కుల పరంగా అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేసి తద్వారా ఏంటంటే మనకి ఎగ్జామ్ పెడతారనమాట, ఆన్లైన్ ఎగ్జామ్. సో ఎవరైతే దాంట్లో క్వాలిఫై అవుతారో సో దాంట్లోంచి మెరిట్ తీసుకెళ్ళి మనకి ఏం పెడతారంటే చూడండి, ఇక్కడ దానికి సంబంధించిన టైపింగ్ స్కిల్స్ అంటే మనం లోయర్ డివిజన్కి సంబంధించి 30 పదాలు ఇంగ్లీష్లో టైప్ చేయాలి కదా, దానికి సంబంధించిన టైపింగ్ స్కిల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఎవరికైతే ఈ జాబ్ కావాలి అనుకునే వాళ్ళు 22 ఫిబ్రవరి లోపు మీరు దీనికి అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.